Eroje సోమవారం, అలానే ఎంతో పవిత్రమైనటువంటి vaishaka pournami కూడా. కనుక ఈరోజు ratri 12 గంటలలోపు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. pasupu dabbalo idi ఒక్కటి వెయ్యండి. ఇక మీ దశ అనేది పూర్తిగా మారిపోతుంది. డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పవిత్రమైనటువంటి vaishaka pournami సోమవారంతో కలిసి వస్తుంది. ఈ vaishaka pournami రోజున pasupu dabbalo idi వేయటం వల్ల అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. అప్పుల బాధలు ఒక్కటే కాదు, ఆర్థికంగా మనం ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే, అలానే కుటుంబంలో ప్రశాంతత లేకపోయినా సరే, ఇవన్నీ కూడా తొలగిపోయి దరిద్రం, దరిద్ర బాధలు ఇవన్నీ పూర్తిగా తొలగిపోయి ఇక మన దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోయి మనం అదృష్టవంతులుగాను ధనవంతులుగాను ఎదగటానికి వీలుంటుంది. ఇక మన చుట్టూరా మనకే తెలియకుండా ఏవైనా చెడు శక్తులు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. కనుక ఇలా చెడు శక్తులు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఖచ్చితంగా కూడా మనం ఈ పరిహారాన్ని చేయాలి. pasupu అనేది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. pasupu చాలా పవిత్రమైనటువంటిది. pasupu అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. అంతేకాదు, మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, మనం జీవితంలో ఆర్థిక కష్టాలు లేకుండా ఉండాలి అన్నా, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అన్నా సరే, మనం జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి అన్నా సరే ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. ఎందుకంటే మనం పరిహారాలు చేయటం వల్ల మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాలన్నీ అంటే సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది వరిస్తుంది. కనుక ఇక మనం జీవితంలో ఆనందంగా ఉండవచ్చు. మనం జీవితంలో పడుతున్న కష్టాలను కూడా తొలగించుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు సోమవారంతో మనకు ఈ యొక్క pournami అనేది కలిసి వచ్చింది. సోమవారంతో కలిసి వచ్చినటువంటి ఈ pournami రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారాలు 100% కూడా మన దరిద్రాన్ని తొలగించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. ముఖ్యంగా pournami రోజుల్లో అమ్మవారి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే pournami రోజుల్లో మనం తప్పకుండా కూడా కొన్ని పరిహారాలను పాటించాలి. pournami రోజుల్లో పాటించేటటువంటి పరిహారాలు 100% కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. pournami అంటే చాలా పవిత్రమైనటువంటిది కనుక ఈ pournami రోజుల్లో మనం చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ముఖ్యంగా మనం ఆర్థిక కష్టాలను చాలా ఎదుర్కొంటూ ఉంటాము. ఆర్థికంగా చాలా రకాల సమస్యలను, కష్టాలను కూడా ఎదుర్కోవటం జరుగుతుంది. ఇలా ఆర్థికంగా ఎదుర్కొనేటటువంటి ప్రతి సమస్య, కష్టం ఇవన్నీ కూడా తొలగిపోయి మనకు దరిద్రం అనేది కూడా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. కనుక అదృష్ట యోగం అనేది పట్టి మన జీవితం మారిపోతుంది. ఇలా మనకు అన్నీ కూడా మంచి రోజులు రావాలి, మనం మంచిగా జీవించాలి. మన చుట్టూ ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి మనం జీవితంలో సంతోషంగా ఉండాలి, ఎదగాలి, ఎదుగుతూనే ఉండాలి అనుకుంటే గనక మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారంతో పాటు కొన్ని నియమాలను కూడా పాటించాలి. ముఖ్యంగా ఈ vaishaka pournami సోమవారంతో కలిసి వచ్చింది కనుక పరమేశ్వరుణ్ణి పూజించడం మర్చిపోవద్దు. ఎందుకంటే పరమేశ్వరునికి vaishaka pournami అంటే చాలా ఇష్టం. ఈ రోజున పరమశివుణ్ణి పూజించడం వల్ల కష్టాలు అన్నీ తొలగిపోతాయి, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా 100% తొలగిపోయి ఇక మనకు సంపద అనేది పెరుగుతుంది. ఇలా మన సంపద అనేది పెరిగి మన దరిద్రం తొలగిపోయి మనకు జీవితంలో అసలు కష్టాలే లేకుండా ఉండాలి అంటే మర్చిపోకుండా మూగ జీవులకి ఆహారాన్ని కూడా పెట్టాలి. అలానే పితృదేవతలను కూడా పూజించాలి. పితృదేవతలను పూజించటం వల్ల పితృదోషాలు కూడా తొలగిపోతాయి. మనకు జీవితపరంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారిపోతుంది. కనుక ఈరోజు pournami రోజున మర్చిపోకుండా ratri 12 గంటలలోపు pasupu dabbalo idi veyyandi. అలానే ఈరోజు సాయంత్రం ఎవ్వరికీ కూడా అంటే దానం అనేది ఇవ్వకూడదు. పాలను, పెరుగుని, పచ్చడి, దొడ్డు ఉప్పు, చింతపండు, బెల్లం ఇవి ఎవ్వరికీ కూడా దానంగా కానీ డబ్బులకి కానీ ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఇక ఈ pournami రోజున మనం మర్చిపోకుండా కూడా pasupu dabbalo idi వెయ్యాలి. ముఖ్యంగా pasupu విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏమిటి అంటే గనక pasupu అత్యంత పవిత్రమైనటువంటిది. pasupu dabbalo idi వేయటం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా పసుపుని ఎప్పుడూ కూడా పూర్తిగా అయిపోయే వరకు మనం ఉంచకూడదు. పసుపుని ఎప్పటికప్పుడు నిండుగా పెట్టుకోవాలి. ఇలా పసుపుని నిండుగా పెట్టుకోవటం వల్ల ఇంట్లోకి డబ్బులు అనేవి వస్తూనే ఉంటాయి. డబ్బుకి అస్సలు లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, pasupu dabbalo idi వేయటం వల్ల మన చుట్టుప్రక్కల మన ఇంట్లో ఏవైతే చెడు శక్తులు ఉంటాయో అవి పూర్తిగా కూడా తొలగిపోతాయి. ఈ చెడు శక్తులు తొలగిపోయిన వెంటనే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకి మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులైతే పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే గనక మనం ఈ రోజున అంటే ఈ యొక్క pournami రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే మన చుట్టూ ఉండేటటువంటి అన్ని రకాల దరిద్రాలను 100% తొలగిస్తుంది. pournami అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ pournami రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో, ఇక ఈ రోజున చేసే ఈ పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన లైఫ్ పైన ఎఫెక్ట్ అంటే మంచి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మనకు శని ప్రభావాల నుండి కూడా మనల్ని అంటే మన ప్రభావం నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఇంతకీ pasupu dabbalo ఏది వెయ్యాలి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక వైట్ కలర్ క్లాత్ కానీ లేదా రెడ్ కలర్ క్లాత్ కానీ తీసుకోండి. అందులో వెల్లుల్లి రెబ్బలను వేయండి. ఈ వెల్లుల్లి రెబ్బలు అనేవి చాలా పవిత్రమైనటువంటివి, దృష్టిని తొలగించేటటువంటివి. కనుక వెల్లుల్లి రెబ్బలను వేయండి. అందులోనే ఒక జీడి గింజను కూడా వేయండి. దానితో పాటు ఈ యొక్క క్లాతులో కొంచెం అంటే మిరపకాయ, ఎండు మిరపకాయ అంటాం కదా అది, దానితో పాటు కొంచెం రాళ్ళ ఉప్పు, ఇవన్నీ కూడా ఆ క్లాత్లో వేయండి. వేసిన తర్వాత దానిని మూటలాగా కట్టి pasupu dabbalo వేసేయండి. ఇలా pasupu dabbalo ఈ మూటను వేయటం వల్ల ఖచ్చితంగా కూడా దరిద్రం అనేది తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. దరిద్ర జాతకులు కూడా అదృష్ట యోగం పట్టి అదృష్టవంతులుగా మారిపోతారు. కనుక ఈ యొక్క పవిత్రమైనటువంటి pournami సోమవారంతో కలిసి వచ్చింది కనుక ఈ పరిహారాన్ని చేయండి. దీనితో పాటు పసుపుని ఎప్పుడూ కూడా పురుగు పట్టేలాగా చూడకూడదు. pasupu డబ్బా విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. pasupu పురుగు పడితే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలకడగా ఉండదు. కనుక పసుపుని పురుగు పట్టకుండా చూసుకోవాలి. అలానే పసుపుని ఎప్పుడూ కూడా పూజకి వంటలకి ఒకే డబ్బాలో నుండి పసుపుని వాడకూడదు, సపరేటుగా వాడుకోవాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. అలానే మళ్ళీ ఈ యొక్క మూటను తీసి ఏం చేయాలి, ఈ మూటను ఎక్కడ వేయాలి అనేటటువంటి సందేహం కూడా కలుగుతుంది కదా. అయితే దీనిని మరుసటి రోజు తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు vaishaka pournami సోమవారంతో కలిసి వచ్చింది. ratri 12 గంటలలోపు pasupu dabbalo ఏది వేయాలో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.